Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభువా. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నావు, అనేక లోతైన విషయాలు మాకు బోధిస్తున్నావు. దేవా తండ్రినైనా, మరి ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని ధ్యానించుకోవటానికి నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. తండ్రి, మాతో మాట్లాడండి ప్రభువా. తండ్రినైనా అందులో ఉన్నటువంటి లోతైన విషయాలను మాకు బోధించండి. అర్థం చేసుకునే మనసును మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. తొందరపాట్లు తొలగించండి, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, అలాగే ప్రభా తండ్రినైనా ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పద్దెనిమిదో అధ్యాయం పదిహేను నుండి పదిహేడు వచనములు. జ్ఞానుల చెవి తెలివిని వెదుకును, వివేకంగల మనసు తెలివిని సంపాదించును. ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలగజేయును, అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును. వాద్యమందు వాది పక్షము న్యాయంగా కనపడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, జ్ఞానుల చెవి తెలివిని వెదకును, వివేకం గల మనసు తెలివిని సంపాదించును అను ఈ పదిహేనవ వచనం జ్ఞానాన్ని పొందే లక్షణాల గురించి చెబుతూ ఉంది. నిజమైన జ్ఞానం కలిగిన వాడు ఎప్పుడు ఇంకా నేర్చుకోవాలనే ఉత్సాహంతో ఉంటాడు. అతని చెవులు కొత్త జ్ఞానానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి, ఎప్పుడు వినటానికి సిద్ధంగా ఉంటాయి. జ్ఞానవంతులు వినడం ద్వారా మరింత జ్ఞానం సంపాదిస్తారు. వివేకం గలవాడు అంటే విషయాలను లోతుగా ఆలోచించే వ్యక్తి. అతను ఏ విషయము కూడా తేలికగా తీసుకోడు, తెలివిని సంపాదించేందుకు ప్రయత్నిస్తాడు. విశ్లేషణ, పరిశీలన, మౌనం ఇవన్నీ అతని లక్షణాలు. సొలొమోను రాజు జ్ఞానవంతుడుగా పేరు గలవాడు. కానీ సొలొమోను చిన్న వయసులోనే దేవునిని జ్ఞానమివ్వు అని ప్రార్థించాడు. అందుకే సొలొమోనుకు జ్ఞానంతో పాటు ఘనత, సంపద కూడా లభించాయి. ప్రతి చిన్న విషయం గురించి కూడా క్షుణ్ణంగా పరిశీలించి సామెతలు రాశాడు. కానీ మనకి ఎంత జ్ఞానం ఉన్నా దేవుని కృప లేకపోతే ఆ జ్ఞానం వ్యర్థమే అవుతుందని మాత్రం మర్చిపోవద్దు. వినుట వలన విశ్వాసం కలుగుతుందని రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం రాయబడినది. వినే గుణం ఉన్నవాడే నిజంగా జ్ఞాని. దేవుని వాక్యం చదవడం మాత్రమే కాదు, వినటం, ఆలోచన చేయటం, వాక్య ప్రకారం జీవించటమే నిజమైన తెలివి. దేవుని జ్ఞానం వెతికే వారికి అది దొరుకుతుంది. ఒకనికి జ్ఞానం లేకపోతే దేవునిని అడగవలెను అని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం సెలవిస్తున్నది.
పదహారు వచనం, ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలగజేయును, అది గొప్పవారి ఎదుటికి వాని రప్పించునని చెబుతున్నది. ఈ వచనం కానుకల శక్తి, వాటి ప్రభావాన్ని గురించి మాట్లాడుతుంది. కానుకలనేవి బహుమతులు మాత్రమే కాక గౌరవం, మనసు గెలుపు, అవకాశాల తలుపులు తెరవగలవని బోధించబడుతుంది. ఒకడు సత్యమైన మనసుతో, వినయం కలిగిన దృక్పథముతో ఇచ్చే కానుక అంటే ఆత్మీయమైన, గౌరవప్రదమైనటువంటిది వాని జీవితంలో అవకాశాలను తెరచవచ్చు. దానివల్ల ఇతరుల దృష్టిలో అతడికి స్థానం లభిస్తుంది. గౌరవప్రదమైన కానుకలు మనిషిని గౌరవ స్థితికి చేర్చవచ్చు. కొన్ని సందర్భాలలో కానుకల ద్వారా, అంటే అవి అర్థపూర్వకమైన విధంగా ఉంటాయి, గొప్పవాళ్ళ దృష్టికి మనిషి చేరతాడు. ఈ వచనం లంచాన్ని ప్రోత్సహించడం లేదు సుమా, అది దేవుని దృష్టికి అసహ్యమైనది. ఇది లంచం గురించి కాదు, ఇది ఆత్మీయ గౌరవం, ఉదారత, ఇతరులకు చూపే ఆదర భావం గురించి. దేవునికి మనం ఇచ్చే కానుకలు కూడా ఆయన సమక్షంలో మన మనసు స్థితిని సూచిస్తాయి. ప్రేమతో, గౌరవంతో ఇచ్చే ప్రతి కానుక దేవునికి సువాసన యజ్ఞం. ఇక్కడ ఒకసారి ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో యాకోబు చేసిన పనిని జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు తన సోదరుడైన ఏశావును కలబోయే ముందు అతనికి అనేక కానుకలు పంపించాడు. అతని ఉద్దేశం శాంతిని కలిగించటం. ఆ కానుకలు మనుషుల్ని మృదువుగా చేస్తాయి. ఇక పదిహేడవ వచనం, వాజ్యమందు వాది పక్షం న్యాయంగా కనబడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును అని చెబుతూ ఉన్నది. ఈ వచనం న్యాయ విచారణలో సమగ్రత, సహనం మరియు నిశితమైన విచారణ ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. మొదటిగా ఒకవైపు వాదన వినిపించినప్పుడు అది నిజంగా న్యాయంగా సరైనదిగా అనిపించవచ్చు. కానీ అది ఒక పక్షపు వాదన మాత్రమే. వ్యక్తి చెప్పిన ప్రతిదీ నిజం అనుకోవడం భ్రమను కలిగించవచ్చు. అయితే రెండో వ్యక్తి వచ్చి తన వాదన వినిపించిన తర్వాత అసలు నిజం బయటపడుతుంది. అందుకే ఏ విషయానైనా పూర్తిగా తెలుసుకోకముందు తీర్పు చెప్పకూడదు. ధీరత, ఆలోచన, రెండు పక్షాల వాదనలు వినడం న్యాయమైన తీర్పుకు మార్గం. రాజులు మొదటి గ్రంథం మూడో అధ్యాయం పదహారు నుండి ఇరవై ఎనిమిది వచనంలో సొలొమోను రాజు న్యాయ తీర్పు గురించి చదువుతాం. అక్కడ ఇద్దరు మహిళలు ఒకే ఇంటిలో నివసిస్తూ తమ బిడ్డ గురించి రాజు రాజైన సొలొమోను సమక్షంలో వాదించుకున్నారు. ఇద్దరూ ఆ బిడ్డ తమదేనని వాదించారు. మొదట మహిళ వాదన న్యాయంగా నిజంగా అనిపించింది. కానీ రాజు సొలొమోను రెండో మహిళ వాదన కూడా నిశితంగా ఆలకించాడు. తరువాత సొలొమోను దైవ జ్ఞానంతో ఒక పరీక్ష పెట్టాడు.
పిల్లవాడిని కత్తితో రెండుగా కట్ కట్టండి, ఇద్దరికి సగసగమండి అని చెప్పాడు. నిజమైన తల్లి పిల్లవాడు చచ్చిపోవద్దని వేడుకుంది. అబద్ధం చెప్పిన తల్లి అలా చెయ్యమని అంగీకరించింది. ఇలా రెండో వాదన వచ్చిన తర్వాత నిజం తేటపడింది. సొలొమోను నిజమైన తల్లిని గుర్తించాడు. ఈ విధంగా బైబిలు తత్వము, న్యాయం విడదీయలేనివి. ప్రతి అంశాన్ని పరిశీలించి మాత్రమే నిజాన్ని తెలుసుకోవాలి. దేవుడు పూర్తి హృదయాన్ని పరిశీలించేవాడు. మనం మాత్రం చివరిదాకా తెలుసుకోకుండానే నిర్ణయాలు తీసుకుంటాం. అందుకే ప్రతి విషయాన్ని విచారించి తెలివిగా స్పందించమని సామెతలు బోధిస్తూ ఉన్నది. తీవ్రతతో గాక తత్వంతో సంపాదించడమే జ్ఞానంతో కూడిన జీవితం. ఈ మూడు వచనాలను ధ్యానించగా వచ్చే ఫలితం ఏ విషయానైనా జ్ఞానముగా విచారించి నిర్ణయం తీసుకోవాలి అని. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ జ్ఞానాన్ని వినగలిగిన చెవులను తండ్రి, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, మా మనసులు వివేకంతో నిండినవిగా ఉండి మేము తెలివిగా నీ కృపతో జీవించినట్లుగా మమ్మల్ని మార్పు కలిగించమని అడుగుచున్నాం. దేవా, మా హృదయములలో ఉదారతను నింపండి ప్రభా. మేము ప్రేమతో, వినయంతో, గౌరవంతో ఇతరులకిచ్చే ప్రతిదీ నీకు మహిమ కలిగించున్నట్లు చేయండి ప్రభువా. దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మనుషుల ముందు కాదు, నీ సన్నిధిలో మా కానుకలు స్వీకారమగునట్లుగా మమ్మల్ని నడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేం ఏ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండానే తీర్పు చెప్పకుండా నీ జ్ఞానంతో నడిపింపబడినట్లు మమ్మల్ని చెయ్యండి. మా చెవులు వినటానికి, మనసు విచారించటానికి నీవే మాకు సామర్థ్యం కలగచేయండి. దేవా, కృప చూపించండి నాయనా. దేవా, మరి ఎందరైతే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారో వారందరినీ కూడా ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో తండ్రి, కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. ఇదిగో తండ్రి నైనా, మరి ఈ దినపు మా పనిబాటులో కూడా మీరు నడిపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. మరి ప్రభా తండ్రి నైనా, గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నితుడగు తండ్రి, సమాధానాధిపతి, నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశ పథకాలు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలించిన పనులు జ్ఞానంతో నింపమడుగుచున్నాం. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా, తను ఇంకా బిడ్డలు ఎవరు ఏ స్థితిలో ఉన్నారో జ్ఞాపకం దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి, వ్యసనాల నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా తండ్రినైనా ఇదిగో తండ్రినైనా కృప చూపించి నడిపించండి నైనా. దేవా తండ్రి, అనేక మంది బిడ్డలు ప్రభా తండ్రినైనా నీవే నిజమైన దేవుడని తమ జీవితాన్ని సమర్పిస్తున్న కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా బిడ్డలు ప్రభా తండ్రి జన్మదినాలు వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి నైనా ఇదిగో తండ్రి ఇకను జన్మదినాలు వివాహ దినాలే కాదు నాయనా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపించండి నాయన. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఈనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామం పేరిట అతి వినయంతో బ్రతిమాలు వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.